విగ్రహాల తయారీలో tenali సూర్య శిల్పశాలకు ప్రత్యేక పేజీనే కాదు, ప్రత్యేక చాప్టర్ ఉండాలని తాను కోరుకుంటున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాల ఎగ్జిబిషన్ను మంత్రి మనోహర్ ప్రారంభించారు.
tenali ఆటోనగర్ సమీపంలోని కాటూరి ఆర్ట్ గ్యాలరీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహాల భారీ ప్రదర్శన నిర్వహించారు. బుధవారం సాయంత్రం ఆర్ట్ గ్యాలరీని సందర్శించిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అంబేద్కర్ విగ్రహాల ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్కు సూర్య శిల్పశాల శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి రవిచంద్ర, కాటూరి శ్రీహర్ష ఘనంగా స్వాగతం పలికారు. ఆర్ట్ గ్యాలరీలో ఉన్న అంబేద్కర్ విగ్రహాల ప్రదర్శనను మంత్రి మనోహర్ ఎంతో ఆసక్తిగా తిలకించారు. ఒక అడుగు ఎత్తు నుండి యాభై అడుగుల ఎత్తు వరకు ఉన్న అంబేద్కర్ విగ్రహాలను చూసిన ఆయన శిల్పులను ప్రత్యేకంగా అభినందించారు. ఇదే వేదికపై అంబేద్కర్ స్కల్ప్చర్ పుస్తకాన్ని మనోహర్, డిఎస్పీ జనార్దన్ రావు తదితరులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కాటూరి గ్యాలరీలో ఇదొక అద్భుతమైన ప్రదర్శన అని అన్నారు. విగ్రహాల తయారీలో tenali ప్రాంతానికి కాటూరి ప్రత్యేక గుర్తింపు తెచ్చారని అన్నారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీకి గిన్నీస్ బుక్ రికార్డు రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తమ కాటూరి శిల్పశాలకి అంబేద్కర్ విగ్రహాల ద్వారా మంచి గుర్తింపు వచ్చిందన్నారు. ఇలాంటి గ్యాలరీ ఇంతవరకు ఎవరూ పెట్టలేదని అనుకుంటున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
ఒక కళాకారుడు ఏ విధంగా కళలు కానీ ఊహించి ఒక వ్యవస్థని ఆయన స్థాపించి మన ప్రాంతానికే వెన్న తెచ్చిన కాటూరి గారికి, శిల్పకళలో వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ బిడ్డలు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరం కూడా చూసి గర్వపడాల్సిన అంశం ఏంటంటే, ఈ విధంగా ఒక ఆలోచన ఇది భావితరాలకి ఎప్పుడు కూడా గుర్తింపు ఉండే విధంగా, గుర్తుకొచ్చే విధంగా, భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా ఆ రోజున ఎంతో కష్టపడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో అద్భుతమైన చర్చలు పార్లమెంట్లో. నాకు ఇందాక ఈ ప్రదర్శన చూస్తూ ఉంటే లక్నోలో మాయావతి గారు నిర్మాణం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మెమోరియల్, నేను ఆ రోజున పవన్ కళ్యాణ్ గారితో వెళ్ళి ఆ ప్రాంగణంలో దాదాపు మూడున్నర గంటలు మేము మొత్తం పర్యటించాం. ఆ విధమైన ఒక ఒక స్పిరిట్ ఇక్కడ కనపడుతోంది. అంటే ఆరు అంగుళాల నుంచి ముప్పై అడుగుల వరకు అంబేద్కర్ గారి విగ్రహాలని వాళ్ళు తెనాల్లోనే ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందించే విధంగా వాళ్ళు చేసిన కృషి మనస్ఫూర్తిగా మనందరి తరఫున కాటూరి వెంకటేశ్వరరావు గారిని మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమంలో మనం భాగస్వాములు అవడం మన అదృష్టం.
ఎందుకంటే పార్లమెంట్లో జరుగుతున్న చర్చలు డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంగా మనందరం చూసాం, ఏ విధంగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే మనలో మనకి ఆ ధైర్యం, ఒక నమ్మకం, మన హక్కుల గురించి, మన భవిష్యత్తు గురించి ఏ విధంగా సమాజంలో మనం మనం కూడా అందరితో ఒకే ఆలోచనతోటి ముందడుగు వేయగలుగుతామో, ప్రపంచవ్యాప్తంగా అన్ని రాజ్యాంగాల్ని చదువుకుని అధ్యయనం చేసి నిజంగా అద్భుతంగా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని దేశ ప్రజలకు అంకితం చేశారు. అదే ఆలోచనతోటి, అదే స్ఫూర్తితోటి ఆయన పడిన కష్టాలు నాకు బాగా తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి నేను కూడా తెనాలిలో చూస్తూ ఉన్నా, కాటూరి వెంకటేశ్వరరావు గారు ఏ విధంగా ప్రారంభించారు ఆయన ప్రస్థానం, ఏ విధంగా ఈ రోజున ఈ స్థాయికి తీసుకురాగలిగారు. ఒక చక్కటి ఆలోచనతోటి ఇటువంటి డిస్ప్లే చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో మనస్ఫూర్తిగా నేను గతంలో కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను కోరాను, తెనాలిలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి మీరు తప్పకుండా ఈ ప్రదర్శన చూడాలి. ఒక మంచి వాతావరణంలో ఆయన ఆశయ సాధన మేరకు కష్టపడి ఏర్పాటు చేసిన దానికి మనందరం కూడా అభినందించాల్సిన బాధ్యత మనపైన ఉంది. రికార్డ్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. ఇండియా రికార్డ్సే కాదు, గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా డెఫినెట్గా మీకు వస్తుందని నాకు నా నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ విధంగా మీరు ఫోకస్ చేయగలిగారు, అంత డెడికేషన్ తోటి మీరు చేయగలిగారు. మీతో పాటు శ్రమిస్తున్న దాదాపు వంద కుటుంబాలు, వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. మా వంతు మేము తప్పకుండా మీకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాం. ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు tenali చరిత్రలో మీరు మీకు ప్రత్యేకమైన పేజే కాదు, ఒక చాప్టర్ ఉండాలి మీకు, ఆ విధంగా నిలబడిపోయారు. So once again congratulations to all of you and మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మేము ఈ రోజున మా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి విగ్రహాలతో ఒక ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఆ విగ్రహాలని మేము దాదాపు ఆరు అంగుళాల నుంచి పదిహేను అడుగుల వరకు కూర్చున్న విగ్రహాలని, అలాగే ఆరు అంగుళాల నుంచి నిలబడ్డ వారి ముప్పై అడుగుల వరకు నిలబడ్డ విగ్రహాలని, అలాగే ఆరు అంగుళాల నుంచి ఏడున్నర అడుగుల వరకు బస్ సైజు విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు యాభై విగ్రహాలతో ఈ ప్రదర్శన ఏర్పాటు చేశాం. మరి అంబేద్కర్ గారి విగ్రహాలే ఎందుకు ఏర్పాటు చేశామంటే, వా అంబేద్కర్ గారి విగ్రహాల ద్వారా మాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రం నుంచి కాకుండా ఎన్నో రాష్ట్రాల నుంచి, దాదాపు ఐదారు రాష్ట్రాల నుంచి అంబేద్కర్ గారి విగ్రహాల కోసం మా సూర్య శిల్పశాలకి వస్తూ ఉంటారు. మరి వందలాది కిలోమీటర్ ప్రయాణించి వారు ఇక్కడికి వస్తున్నారంటే వారికి మా మీద ఏమిటి నమ్మకం అంటే అంబేద్కర్ విగ్రహాలు మరి tenali సూర్యశిల్పశాలలో అయితే సజీవంగా తయారు చేస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు అంత దూరం నుంచి ఇక్కడ రావడం జరిగింది. అందువల్ల మాకెంత గుర్తింపు తెచ్చిన అంబేద్కర్ గారి విగ్రహాలతో ఒక ప్రదర్శన ఏర్పాటు చేయాలనుకున్నాం. మరి ఈ రోజున ఒక భారీ ప్రదర్శనని మా కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ఈ ప్రదర్శనకి మరి మనం మన tenali శాసనసభ్యులు, మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చేసి మరి ఈ ప్రదర్శనని విజయవంతం చేశారు. వీరు ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీని మరి ప్రారంభించింది కూడా వారి చేతులతోనే. అంతేకాకుండా ఇంతకుముందు హైదరాబాద్లో కూడా మేము ఏర్పాటు చేసిన ఒక భారీ శిల్పకళా ప్రదర్శనని మనోహర్ గారు తమ సహ స్వహస్తాలతో ప్రారంభించారు. వారికి మాకు అవినాభావ సంబంధం ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. మరి ఇంత ప్రదర్శన ఏర్పాటు చేశాం కాబట్టి ఇంతకుముందు ఎవరు ఈ ప్రదర్శన ఇంత ప్రదర్శన ఏర్పాటు చేయలేదనే నమ్మకంతో ఈ ప్రదర్శన మేము గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుకి, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డుకి, అమెరికన్ బుక్ ఆఫ్ రికార్డుకి, తెలుగు బుక్ ఆఫ్ రికార్డుకి మరి వారికి పంపించడం జరిగింది. సంసిద్ధ వ్యక్తం చేశారు. త్వరలో దీనికి సంబంధించిన సర్టిఫికెట్ని వారు పంపిస్తాం, మీరు ఈ ప్రోగ్రాం ఇట్లా ఉందంటే మీరు అనౌన్స్ చేసుకోవచ్చు, మేము త్వరలో ఈ పంపించబోతున్నామని చెప్పారు.
Very good.
దీనికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.